Nandyala Teluguganga project committee chairman ఛాంబర్ను ప్రారంభించిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే bhumaakilaPriya. TeluguGanga ప్రాజెక్టుకు కమిటీ చైర్మన్గా ఎన్నికైన సంజీవ్ కుమార్ను bhumaakilaPriya అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ allagada ప్రాంతంలో తెలుగుగంగ విస్తరణలో అరవై వేల ఎకరాల ఆయకట్టు భూమి ఉందని, తెలుగుగంగ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి సమస్యను పరిష్కరిస్తామన్నారు. మాజీ ముఖ్యమంత్రి రామారావు ప్రారంభించిన తెలుగుగంగ ప్రాజెక్టు వల్ల ఎంతో మంది రైతులు జీవిస్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతుల గురించి, రైతుల సమస్యల గురించి మాట్లాడడం ఏమో గాని రైతులు ఆత్మహత్య చేసుకుంటే పలకరించే నాయకుడే లేరని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు అభివృద్ధి చెందేలా చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులకు నీళ్లు అందించే విషయంలో సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఆ నీళ్లు సముద్రంలో కలిసిపోయే పరిస్థితి చూశామన్నారు. చంద్రబాబు రైతుల అభివృద్ధి కోసం రాయలసీమలో ముచ్చుమర్రి, అలగనూరు వంటి ప్రాజెక్టులను అభివృద్ధి చేసి రైతుల సంక్షేమం కోసం పాటుపడుతున్నారన్నారు. ఆళ్లగడ్డలో కేసీ కెనాల్ను పూడ్చివేసి ఆ స్థలంలో వైసీపీ నాయకులు వెంచర్లు వేశారన్నారు. వైసీపీ నాయకులు నంద్యాలలో శిల్పా వెంచర్లు వేసి ఏదో ఘనకార్యం చేసినట్టు హెలికాప్టర్లో తిరిగారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వరుణో ధ్రువం ధీరో బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఓం
నమస్తే పెద్దన్న.
ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవీనా ముఖమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పదాన అధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో ధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం శతమానం భవతి సదా పురుషశరీంద్ర ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే మనోవాంఛా ఫలసిద్ధిరస్తు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు దినదిన ఉన్నత ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధిరస్తు. కూర్చోండి. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం ధీరో బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
అక్షింతలు మేడం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నంద్యాల పట్టణంలో మన తెలుగుగంగ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు సంజీవ్ కుమార్ రెడ్డి గారి ఆఫీస్ ఓపెనింగ్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, మొదట ఆయనకి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఆయనకి తప్పకుండా రైతులందరూ కూడా మద్దతు ఇచ్చి తెలుగుగంగలో మళ్ళీ మొదటిసారి ఎన్నికలు జరిగినాయి. మొదటిసారి ఈ విధంగా మనకి డబ్ల్యూఐలు, డీసీలు ప్రాజెక్ట్ కమిటీ రావడం అనేది కూడా తెలుగుగంగ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ అందరి తరపు నుంచి, తెలుగుగంగ రైతులందరి తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మా ప్రాంతంలో అంటే తెలుగుగంగ విస్తరణలో ఆళ్లగడ్డకి దాదాపుగా అరవై ఎకరాలు అరవై వేల ఎకరాలు వరకు ఆయకట్టు ఉంది. దాన్ని ఇంకా పెంచుకోవడానికి చాలా అవకాశం ఉంది. అక్కడ సరిగ్గా పిల్ల కాలువ లేకపోవడము, ఛానల్ ప్రాబ్లమ్స్, డీసిల్టేషన్, ఇట్లా చాలా సమస్యలు, పొలాలకి నీళ్లు రాక చాలా మంది రైతులు ఇప్పుడు కూడా ఇబ్బందులు పడే కార్యక్రమాలు చూస్తున్నాం. ఎన్నోసార్లు నేను ఆ ప్రాంతంకి వెళ్ళినప్పుడు కూడా కళ్ళ ముందరే నీళ్లు పోతున్నా కూడా వాడుకోలేని పరిస్థితి ఈరోజు మనకు ఉందమ్మా అని చెప్పి ఎంతో మంది రైతులు బాధపడిన సంఘటనలు ఇంకా గుర్తున్నాయి. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన దృష్టి తెలుగుగంగ మీద పెట్టి అసలు ఆ ఈ తెలుగుగంగ రావడానికి మొదటి వ్యక్తి కారణ కారకులైన శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఈ తెలుగుగంగ పెట్టిండకపోతే ఇప్పుడు కూడా మా ప్రాంతం అంతా కూడా ఫ్యాక్షన్ వల్ల ఎంతో మంది ఇబ్బందులు పడి నష్టపోయేవాళ్ళు. కానీ తెలుగుగంగ రావడం వల్ల ఆ ప్రాంత రైతులందరూ, ఆ ప్రాంత ప్రజలందరూ కూడా రైతులుగా మారి ఫ్యాక్షన్ దూరం పెట్టి పిల్లల్ని చదివించుకొని ఒక మంచి దారిలో రావడము జరిగింది. సో తెలుగుగంగ ఉన్నంత వరకు, రైతు అనేవాడు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని కానీ, రామారావు గారు గారిని, చంద్రబాబు నాయుడు గారిని కానీ మర్చిపోనని సంగతి అందరికీ కూడా తెలుసు. మరి కొత్తగా ఎన్నికైన డీసీలు కావచ్చు, డబ్ల్యూఎల్ కావచ్చు, తర్వాత ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు కావచ్చు, అందరూ కూడా ఇంక్లూడింగ్ అధికారులతో సహా బాధ్యతగా తీసుకొని తెలుగుగంగ మీద ఆధారపడిన రైతులందరూ కూడా బాగుపడేలాగా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత ఐదు సంవత్సరాల్లో అసలు రైతుల గురించి కానీ, రైతు సమస్యల గురించి కానీ వైసీపీ నాయకులు మాట్లాడడం కాదు కదా, రైతు అనేవాడు ఆత్మహత్య చేసుకున్నా కూడా తొంగి చూసే నాదుడు లేడు. గత ఐదు సంవత్సరాల్లో అత్యంత రైతు ఆత్మహత్య జరిగింది పులివెందుల్లో.
మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రతి ఒక్క చోటికి ప్రతి ఒక్క రైతు బాగుపడాలా, ఆఖరికి పులివెందులకు కూడా నీళ్లు తీసుకుపోవడానికి కార్యక్రమాలు చేస్తున్నారంటే కేవలము చంద్రబాబు నాయుడు గారికి రైతుల మీద ఉన్న చిత్తశుద్ధి ఏందన్నది మనందరూ కూడా అర్థమవుతుంది. తెలుగుగంగ ఈరోజు ఒక మంచి స్థాయికి వస్తుంది. కేసీ కెనాల్ కూడా గతంలో కూడా మేము చాలాసార్లు అసెంబ్లీలో మాట్లాడినాం. మొన్న అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అసెంబ్లీలో మరి మా ప్రాంతంలో అంటే అటు నంద్యాల కూడా కావచ్చు, నంద్యాల రైతులు, ఆళ్లగడ్డ రైతులు, ఎందుకంటే మాకు నంద్యాల నుంచి నంద్యాల రైతులు బాగుంటే కింద ఆళ్లగడ్డ రైతులు కూడా బాగుంటారు. రై సాగునీటి సమస్య వస్తే మళ్ళీ పైన కింద రైతులు కొట్లాడుకునే పరిస్థితి కూడా కేసీ కెనాల్లో గతంలో చూసినాం. చెట్టు కింద కూర్చొని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెట్టు కింద కూర్చొని అటు నంద్యాల రైతులు కింద ఆళ్లగడ్డ రైతులతో కూర్చోబెట్టుకొని మాట్లాడి పంచాయతీలు చేసి ఒక రోజు మీరు తీసుకోండి, ఒక రోజు మేము తీసుకుంటాము, ఇన్ని గంటలు మీరు తీసుకొని ఇన్ని గంటలు మేము తీసుకుంటామని చెప్పి చర్చించే రోజులు కూడా ఉండిన్నాయి. కేవలము వాటర్ మేనేజ్మెంట్ గత ప్రభుత్వం సరిగ్గా చేయలేకపోవడం వల్ల కొన్ని వందల వేల క్యూసెక్ల నీళ్లు సముద్రంలో కలిసిపోయే పరిస్థితి చూసాము. మెయిన్గా రాయలసీమకు కావాల్సింది సాగునీటి ప్రాజెక్టులు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పోలవరం కావచ్చు, ముచ్చుమర్రి కావచ్చు, ఇట్లా ప్రాజెక్టులన్నీ కూడా మన ప్రాంతంలో అలగనూరు కావచ్చు, ఈ ప్రాజెక్టులన్నీ కూడా వస్తేనే మనకి మేలు జరుగుతుందని చెప్పి ఆయన కృషి చేస్తున్నారు. అసెంబ్లీలో కూడా మేము మాట్లాడినప్పుడు కేసీ కెనాల్ కింద ఎంతమంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ సమస్యలు ఏంది, గత ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టిన కేసీ కెనాల్కి ఇంతవరకు రిజర్వాయర్ లేదు. కడప కర్నూలు రెండు ఏకం చేసినా కూడా అందరికన్నా ఎక్కువ ఆయకట్టు ఉండేది ఆళ్లగడ్డ ప్రాంతం రైతులకి. దాదాపుగా లక్ష ఇరవై వేల ఎకరాలు ఆళ్లగడ్డ కేసీ కెనాల్ ఆయకట్టు. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. మంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో కంటిన్యూస్గా మేము మానిటర్ చేస్తున్నాము. ఈ ప్రాంత రైతులకు ఏం కావాలనేది మేము సజెషన్స్ ఇస్తున్నాము, ఐఏబి మీటింగ్స్లో చెప్తున్నాము. తప్పకుండా ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకము రైతులతో పాటు మా అందరికి కూడా ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, వైసీపీ నాయకులు ఈరోజు గతంలో అధికారం అడ్డు పెట్టుకొని ఏ విధంగా కేసీ కెనాల్ని బూర్ చేశారు, బూర్ చేసి దాని మీద రియల్ ఎస్టేట్ వెంచర్లు చేస్తున్నారు. ఆళ్లగడ్డలో వెంచర్ చేసి కేసీ కెనాల్ అంతా కూడా బూర్ చేసి మరి ఆ దాని మీద వెంచర్ వేసి ప్రజల్ని మోసం చేయడం జరిగింది. అక్కడేదో పెద్ద ఘనకార్యం చేసినారని చెప్పి మళ్ళీ నంద్యాలలో అదే శిల్పా వెంచర్ వేసి అక్కడి నుంచి హెలికాప్టర్లో వచ్చి ఆళ్లగడ్డలో ఏదో చూపించి అదే ఒక పబ్లిసిటీ చేసుకున్నారు. అది కూడా అసెంబ్లీలో ఎంక్వైరీ పెట్టిస్తున్నాము. ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ అయింది, ఒక స్టేజ్కి వచ్చింది. తప్పకుండా ఎవరైతే ఈ వాటర్ బాడీస్ని, అది తెలుగు గంగ కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, ఏ ప్రాజెక్ట్ అయినా రైతులకి నీళ్ళు అందజేసే దాంట్లో నిర్లక్ష్యం చేసిన అధికారులు ఎవరైనా కబ్జాలకి గురి చేసి రైతులు నీళ్ళు